Hello friends, welcome to our channel Kalashas kitchen. ఈరోజు వీడియోలో కృష్ణాష్టమికి స్పెషల్గా నేను చాలా సింపుల్గా శ్రమ లేకుండా రెండే రెండు ప్రసాదాలని షేర్ చేస్తున్నాను. అవేంటంటే అటుకులు పాల పాయసం, తర్వాత అదే అటుకులు బెల్లం కాంబినేషన్లో డ్రై ఫ్రూట్స్ కాంబినేషన్లో లడ్డు అండి. అందుకు నేను ముందు ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత అందులోకి కొద్దిగా నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి కరిగిపోయిన తర్వాత మన దగ్గర ఏవైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని యాడ్ చేసుకోవాలి. నేను కట్ చేసి పెట్టుకున్న నాలుగైదు బాదాంలను యాడ్ చేశాను. అలానే కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పుల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అందుబాటులో ఉంటాయో వాటన్నింటినీ యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి కాస్త కలర్ చేంజ్ అయిపోయే వరకు వేపుకుంటున్నాను. ఈ ప్రసాదాలు చాలా సింపుల్గా తక్కువ సమయంలో రెడీ అయిపోతాయండి. అందుకే నేను వీటిని షేర్ చేస్తున్నాను. ఇవి వేగిపోయాక ఇందులోకి నేను ఎండు ద్రాక్షని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఎండు ద్రాక్ష కూడా మంచి ఫ్లేవర్ కదా పాయసంకి. మనం సేమియా పాయసంని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగానే ఈ పాయసంని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. అటుకులతో ప్రిపేర్ చేసిన నైవేద్యాలు ఏవైనా శ్రీకృష్ణుడికి ఇష్టం కాబట్టి మనం ఎవ్రీ ఇయర్ వీటినే రొటీన్గా చేసుకుంటూ ఉంటాం కదా. కానీ నేను ఈసారి మాత్రం చాలా సింపుల్గా షేర్ చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ ఏం ప్రిపేర్ చేశామన్నది డిస్క్రిప్షన్లో వీడియో ఇస్తాను, చూడండి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్తో పాటుగా నేను వన్ గ్లాసు అటుకులను వేసుకొని అవి బాగా వైట్గా పఫీగా అయిపోయే వరకు ఈ నెయ్యిలో ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, మనం ఒక అటుకులని చేతిలోకి తీసుకొని నలిపితే పొడి పొడిగా అయిపోవాలన్నమాట. అలా అయిపోతే అటుకులు మనకి బాగా ఫ్రై అయిపోయినట్టు. చూడండి, ఇలా నలిపితే పొడిలాగా అయిపోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని కాంచి చల్లార్చుకున్న పాలని ఈ అటుకులలోకి వేసేసుకొని ఉడికించుకోవాలి. మీరు కావాలంటే కంప్లీట్ పాలతోనే ఈ పాయసంని ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను పాలని కాంచుకునేటప్పుడే వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తానండి. వన్ లీటర్ పాలకి ఆ పాలనే ఇందులోకి యాడ్ చేశాను, వాటర్ని యాడ్ చేయలేదు. వాటర్ తక్కువ క్వాంటిటీ ఉంటేనే పాయసం టేస్టీగా ఉంటుంది. మనం ఆల్రెడీ నెయ్యిలో వేపుకున్నాం కాబట్టి ఈ పాయసం త్వరగా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని కలిపేసుకుంటున్నాను. చాలామందికి తెలుసు ఇలాచీ పౌడర్ స్వీట్స్కి మంచి ఫ్లేవర్ అని, అందుకే ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని కాసేపు కలుపుకున్న తర్వాత మనకి ఈ పాయసం చిక్కబడేటప్పుడు ఏ గ్లాస్తో అయితే మనం అటుకులు తీసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ మరీ స్వీట్ ఎక్కువగాను తక్కువగాను లేకుండా మీడియంగా ఉండే విధంగా చూసుకోవాలి. షుగర్ కరిగిపోయే వరకు పాయసంని ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మరి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చిక్కబడుతుంది కాబట్టి ఈ స్టేజ్లో స్టవ్ని ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనకి ఒక రెసిపీ రెడీ అయిపోయింది కాబట్టి మరి రెండవ రెసిపీ ఏంటంటే ఇదే అటుకులతో మనం సింపుల్గా అస్సలు శ్రమ లేకుండా లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తాను.
మరి ఈ పాయసంని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అటుకుల లడ్డు కోసం నేను మరొక ప్యాన్ని పెట్టేసుకుని రెండు మూడు టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. ఈ లడ్డు కూడా చాలా సింపుల్ అండి. ఎంత సింపుల్ అంటే ప్రాసెస్ చూస్తే మీకే అర్థమవుతుంది. నెయ్యి కరిగిపోయిన తర్వాత ఇందులోకి నేను కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలని యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న బాదం, అలానే కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పుల్ని యాడ్ చేసుకొని కలర్ చేంజ్ అయిపోయి మంచి ఫ్లేవర్ స్మెల్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇవి వేగడానికి కూడా మనకి ఎక్కువ సమయం ఏం పట్టదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇవి కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత మనం వన్ కప్ లేదా వన్ గ్లాస్ అటుకులని ఇందులోనే రోస్ట్ చేసుకోవాలి. అటుకులు వేపుకొని చేసుకుంటేనే లడ్డు బాగుంటుందండి. అది కూడా నెయ్యిలోనే వేపుకోవాలి. చాలామంది నార్మల్గా వేపుకుంటుంటారు నెయ్యిలో కాకుండా, కానీ ఒకసారి అటుకుల లడ్డూని నెయ్యిలో వేపుకున్న అటుకులతో ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను డ్రై ఫ్రూట్స్ని పక్కకు తీసేసుకుంటున్నాను, ఎందుకంటే లడ్డూని చుట్టుకునేటప్పుడు డ్రై ఫ్రూట్స్ కొన్ని కావాలి కాబట్టి. అలానే ఎండు ద్రాక్షని కూడా వేపుకొని పక్కకు తీసుకున్నాను. మిగిలిన నెయ్యిలో వన్ గ్లాసు అటుకులను వేసుకొని బాగా రోస్ట్ చేసుకుంటున్నాను. ఇంతకుముందు చెప్పినట్టుగా బాగా పఫీగా వైట్గా అయిపోయి వేగిపోయే వరకు మనం మీడియం ఫ్లేమ్లో అటుకులను వేపుకోవాలి. చూడండి, ఇలా పఫీగా అయిపోయి కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారబెట్టుకోండి. చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి మనం వేపుకొని పెట్టుకున్న అటుకులని యాడ్ చేసేసుకోండి. మరీ చల్లగా అయిపోకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడు మిక్సర్ జార్లోకి యాడ్ చేయండి, ఎందుకంటే లడ్డు చుట్టుకోవడానికి ఈజీగా వస్తాయన్నమాట వేడి మీద. అందుకే నేను కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇందులో పల్లీలు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ కాంబినేషన్ కోసం ఏవైనా యూస్ చేయొచ్చండి. కానీ నేను మాత్రం ఇంతకుముందు మనం వేపుకొని పెట్టుకున్నాం కదా ఎండు కొబ్బరి, జీడిపప్పు, బాదం, వాటిని యాడ్ చేసుకుంటున్నాను. అవి కూడా ఈ లడ్డూకి కాంబినేషన్ టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇందులోకి నేను చెప్పాను కదా వేపుకున్న వాటిని హాఫ్ క్వాంటిటీ ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. మిగిలినవి లడ్డు చుట్టుకునేటప్పుడు యాడ్ చేసుకుంటాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మూడు లేదా నాలుగు ఇలాచీలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలాచీ లేకపోయినా ఇలాచీ పౌడర్నైనా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే అటుకులను తీసుకున్నానో అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు బెల్లంని యాడ్ చేసుకుంటున్నాను. వన్ గ్లాస్ అటుకులు తీసుకున్నాను, హాఫ్ గ్లాసు బెల్లంని తీసుకొని ఇలా మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టించేసుకున్నాను. దీన్ని ఒక బౌల్లో కానీ ప్యాన్లో కానీ తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇందులోకి నేను కాస్త నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి ఫ్లేవర్ ఎంత ఎక్కువగా ఉన్నా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. నెయ్యి నచ్చని వాళ్ళు స్కిప్ చేయండి. నేను మాత్రం కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను, లడ్డూలు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి. చూడండి, ఇలా గట్టిగా పట్టుకుంటే ఉండల్లాగా ఫామ్ అయిపోవాలి. అందుకే నేను గోరువెచ్చగా ఉన్నప్పుడు మిక్సీ పట్టించుకోండి అని చెప్పాను. చల్లగా అయిన తర్వాత అయితే లడ్డూలు చుట్టుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాస్త నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత మిగిలిన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని లడ్డూలను చుట్టుకోండి. లడ్డూలను చుట్టుకునేటప్పుడు కూడా జనరల్గా కాకుండా గట్టిగా ఈ రవ్వని మనం ప్రెస్ చేస్తున్నట్టుగా ఫోర్స్గా ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే లడ్డూలు ఈజీగా చుట్టుకున్నట్టుగా కంఫర్ట్గా ఉంటాయన్నమాట. చూడండి, మళ్ళీ చేతికి నేను నెయ్యి అప్లై చేసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ లడ్డూలని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అప్పుడే అవి విరిగిపోకుండా ఉంటాయి. ఇదే విధంగానే నేను ఇక్కడ మొత్తం ఈ అటుకులతో లడ్డూలని ప్రిపేర్ చేసుకుంటున్నాను. రెండే రెండు సింపుల్గా త్వరగా అయిపోయే ప్రసాదాలని మీరు కూడా కృష్ణాష్టమి రోజు ప్రిపేర్ చేసి స్వామికి సమర్పించండి. మీరు కావాలంటే మన ఇంట్లో ఉన్న మీగడతో వెన్నని కూడా ప్రిపేర్ చేసుకొని స్వామి దగ్గర నైవేద్యంగా పెట్టచ్చు. వెన్న నీట్గా క్లీన్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది నేను లాస్ట్ ఇయర్ కృష్ణాష్టమి వీడియోని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. నెయ్యిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా చూసేయండి. మరి మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you for watching.